ప్రముఖ మెసేజింగ్ యాప్ టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు సీఈఓ పావెల్ డ్యూరోవ్కు కాంట్రవర్సీలు కొత్తేం కాదు. అయితే సంచలనాలకే ఆయన కేరాఫ్ అడ్రస్. రష్యా అధ్యక్షుడితోనే కయ్యానికి ఎప్పుడు సిద్ధంగా ఉండే పావెల్ మరోసారి తన సంచలన నిర్ణయంతో ప్రపంచంలోనే వార్తలోకెక్కారు. గతంలో తన వీర్యదానంతో ప్రపంచవ్యాప్తంగా 100 మందికి పైగా పిల్లలు తనకు ఉన్నారని చెప్పి అందరికీ షాక్ ఇచ్చిన పావెల్ ఇప్పుడు తాజాగా మరో ప్రకటన చేసి బాంబు వేశాడు. తన వీర్యదానం ద్వారా జన్మించిన ఆ 100 మంది పైగా పిల్లలకు తన వారసులతో పాటే ఆస్తిని పంచుతానని ఫ్రాన్స్కు చెందిన లీ పాయింట్ అనే మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించాడు. ఇక టెక్ కుబేరుడి ఆస్తి తెలిస్తే దిమ్మ తిరగాల్సిందే. ప్రముఖ మెసేజింగ్ యాప్ టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు సీఈఓ పావెల్ డ్యూరోవ్ ప్రపంచవ్యాప్తంగా బిలియన్కు పైగా యాక్టివ్ యూజర్లున్న టెలిగ్రామ్ను సృష్టించడమే కాకుండా తన విలక్షణమైన జీవనశైలితో డ్యూరోవ్ టెక్ ప్రపంచంలో ప్రత్యేక గుర్తింపు పొందాడు. 40 ఏళ్ల ఈ టెక్ కుబేరుడు ముగ్గురు భాగస్వాముల ద్వారా కలిగిన 6 పిల్లలతో పాటు గత 15 ఏళ్లుగా స్పర్మ్ దానం ద్వారా 12 దేశాల్లో 100 మందికి పైగా పిల్లలకు తండ్రయ్యాడు. ఈ విషయాన్ని కొన్నాళ్ల క్రితం ఆయన బహిర్గతం చేయడంతో అందరూ నివ్వెరపోయారు. అయితే ఇప్పుడు తన భారీ సంపదకు సంబంధించి సంచలన నిర్ణయం తీసుకుని మరోసారి వార్తల్లోకెక్కాడు. తన వీర్యదానం ద్వారా జన్మించినటువంటి 100 మందికి పైగా పిల్లలు సహా తన వారసులకు $13.9 బిలియన్ సంపద, అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు 1,16,00,000 కోట్ల సంపదను పంచనున్నట్లు ప్రకటించాడు. ఫ్రాన్స్కు చెందిన లీ పాయింట్ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఈ నేపథ్యంలో తన సంపదను పంచుతూ ఇటీవలే వీలునామా కూడా రాసినట్లు పావెల్ తెలిపాడు. తన పిల్లల విషయంలో ఎలాంటి తేడా చూపించనన్న పావెల్ సహజంగా జన్మించినవారు, స్పర్మ్ దానం ద్వారా జన్మించినవారు అందరూ తన పిల్లలే అన్నాడు. వారందరికీ సమాన హక్కులుంటాయని, తన మరణం తర్వాత వారు గొడవ పడకూడదన్నదే తన కోరికని డ్యూరోవ్ ఇంటర్వ్యూలో వెల్లడించాడు. ఇక ఇంత వెరైటీగా ఆలోచించి నిర్ణయం తీసుకున్న పావెల్ పెద్ద ట్విస్టే ఇచ్చాడు. ఈ ఆస్తి తన పిల్లలకు వెంటనే దక్కదని, మరో 30 ఏళ్ల తర్వాతే వారికి అందుబాటులోకి వస్తుందని డ్యూరోవ్ స్పష్టం చేశాడు. వాళ్లు సాధారణ ప్రజల్లా జీవించాలని, సొంతంగా నిలదొక్కుకోవాలని, తమపై తాము నమ్మకం పెంచుకోవాలని, సృజనాత్మకంగా ఎదగాలి కానీ బ్యాంకు ఖాతాపై ఆధారపడకూడదని ఆయన అన్నాడు.
అయితే పావెల్ రోజూ తన 11.1 మిలియన్ టెలిగ్రామ్ ఫాలోవర్లతో సంప్రదింపులు జరుపుతానని, రోజూ 300 పుషప్లు, 300 స్క్వాట్లు చేస్తానని, మద్యం, కాఫీ, టీ వంటి వాటికి దూరంగా ఉంటానని ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక ఇలా ఉంటే ఈ టెక్ కుబేరుణ్ణి ఎప్పుడూ వివాదాలు వెంటాడుతూనే ఉంటాయి. ఆయన ముగ్గురు పిల్లల తల్లి డ్యూరోవ్ ఆర్థిక సహాయం అందించలేదని, రహస్యంగా మరో జీవితం గడిపాడని, అప్పట్లో 3 ఏళ్ల వయసున్న తమ కుమారుణ్ణి గది అవతలికి విసిరేశాడని ఆరోపిస్తూ 2023, 2024 సంవత్సరాల్లో 2 క్రిమినల్ ఫిర్యాదులు చేసినట్లు న్యూయార్క్ పోస్ట్లో వార్తలొచ్చాయి. దీంతోపాటు గతంలో భావప్రకటన స్వేచ్ఛ విషయంలో రష్యా ప్రభుత్వంతో డ్యూరోవ్కు విభేదాలు తలెత్తాయి. ఆయన స్థాపించిన సోషల్ నెట్వర్క్ వీకాంటాక్టేలో ప్రతిపక్ష నేత అలెక్సీ నావల్నీకి చెందినటువంటి గ్రూపులతో సహా కొన్ని ఉద్యమ గ్రూపులను మూసివేయడానికి నిరాకరించినందుకు రష్యా ప్రభుత్వం నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్నారు. 2017లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను ఎగతాళి చేస్తూ డ్యూరోవ్ ఇన్స్టాగ్రామ్లో పుతిన్ షర్ట్లెస్ ఛాలెంజ్ ప్రారంభించారు. గత ఏడాది తన ఎన్క్రిప్టెడ్ మెసేజింగ్ యాప్లో లైంగిక వేధింపులు, డ్రగ్ ట్రాఫికింగ్ నేరాలు విచ్చలవిడిగా సాగడానికి అనుమతించారన్న ఆరోపణలపై ఫ్రెంచ్ అధికారులు ఆయనపై అభియోగాలు మోపారు. అయితే డ్యూరోవ్ ఆ ఆరోపణలను ఖండించారు.